ప్రజాపత ఈశ్వరీయ విశ్వవిద్యాలయం బ్రహ్మకుమారీల ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన ఘనంగా జరిగింది. తుని వెలమ కొత్తూరు సమీపంలో ఉన్న మామిడి తోటలో జరిగిన ఈ కార్యక్రమానికి ప్రముఖులు, భక్తులు హాజరయ్యారు. కాకినాడ జిల్లా తుని మండలం వెలమ కొత్తూరు సమీపంలో ఉన్న మామిడి తోటలో కార్తీక వన సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ప్రజాపిత ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఓం శాంతి బ్రహ్మకుమారీలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్తీక మాస పర్వదినాలను పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. తుని payakaraopeta పరిసర ప్రాంతాలకు చెందిన ప్రముఖులు, భక్తులు కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా బ్రహ్మకుమారీలు కార్యక్రమానికి హాజరైన వారికి భక్తి జ్ఞాన విధానంపై అవగాహన కల్పించారు.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఈరోజు కార్తీక మాస సందర్భంగా కార్తీక మాస వనభోజనాలను ఏర్పాటు చేయడం జరిగింది. వనభోజనాలు అంటే ఇది కేవలం శరీరానికే కాకుండా ఆత్మకి కూడా ఆత్మ శక్తిశాలి చేసుకోవడం కోసం ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇస్తూ ఆ పరమశివుడికి ఇష్టమైన పరమశివుని పూజించేటటువంటి ఈ రోజుల్లో దామోదరుడికి ఇష్టమైనటువంటి ఈ రోజుల్ని ఆ పరమాత్మ ఇద్దరి యొక్క కంబైన్డ్ స్వరూపంతో భగవంతుడి భూమి మీదకి అవతరించి ఈ సృష్టి పరివర్తన కార్యం చేస్తున్నారు అన్న విషయాన్ని తెలియజేస్తూ అందరి యొక్క జీవితాన్ని ఉన్నతంగా తయారు చేయడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా పరమశివుడికి నైవేద్యంగా పెట్టినటువంటి ఈ భోజనాన్ని బ్రహ్మచర్య పాలనతో పూర్తిగా ఆ ప బ్రహ్మ పర పరం పరంతత్వంలో ఉన్నటువంటి భగవంతుడి యొక్క స్మరణతో చేసినటువంటి ఈ ఆహార పదార్థాన్ని అందరికీ కూడా ఈరోజు పెట్టడం జరుగుతుంది. ఈ కార్తీక మాస సందర్భంగా అందరికీ కూడా ఆ పరమశివుని యొక్క శుభాకాంక్షలు. ఈశ్వరుడితో పాటు దామోదరుడైనటువంటి నారాయణుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈశ్వరుడు చెప్పిన ప్రకారంగా జీవితాన్ని పరివర్తన చేసుకొని నరుడు నారాయణుడిగా, నారి శ్రీ మహాలక్ష్మిగా అయ్యేటటువంటి రోజుల్ని అందరికీ కూడా గుర్తు చేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఓం.
ఓం శాంతి. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఇక్కడ బ్రహ్మ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఈ బ్రహ్మ భోజనాలు కేవలం భోజనాలు అనే ఉద్దేశంతోనే కాకుండా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆత్మలో నింపి ఆధ్యాత్మిక జాగృతి తీసుకురావడానికి, ఆధ్యాత్మికంగా చైతన్యవంతుల్ని చేయడానికి ఈ సందర్భాన్ని చాలా బాగా ఉపయోగించుకోవాలని అందరినీ కోరుకుంటాము. వాళ్ళకి ఆ విధంగానే సహాయం చేస్తాము. ఆధ్యాత్మిక చింతన ఒక గంట సేపు సత్సంగము ద్వారా తన ఆత్మోన్నతి చేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఆ లాభాన్ని పొందుతున్నారని నేను అనుకుంటున్నాను.
ఓం శాంతి.
ఈరోజు కార్తీక మహోత్సవంలో భాగంగా తల్లిపిల్ల డాక్టర్ గారి హాస్పిటల్ డాక్టర్ గారి తాలూకు తోటలో బ్రహ్మకుమారి వనభోజన కార్యక్రమం చేస్తున్నాం. బ్రహ్మ భోజనాలు అంటారు. భగవంతుడిని మనం మనం తీసుకునేటటువంటి ఆహారాన్ని భగవంతుడికి సమర్పించి ప్రసాదంగా ఆ భోజనాన్ని తీసుకునేటటువంటి దాన్నే బ్రహ్మ భోజనాలు అంటారు. ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఈ బ్రహ్మకుమారి సెంటర్ వారు ఈ భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలామంది బాబా పిల్లలందరూ కూడా వచ్చి చాలా ఆత్మీయ స్థితిలో ఇవాళ అనుభవం చేసుకుని వాళ్ళందరూ కూడా బాబా ప్రసాదం తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమం ఇట్లా విజయవంతం అవడానికి కారణమైనటువంటి రజనీ దీది, అట్లాగే బ్రహ్మకుమారి సెంటర్ ఇన్ఛార్జ్ అయినటువంటి మాధవి అక్కయ్యలు, వీళ్ళందరికీ కూడా బాబా పిల్లల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
రోజు ఇక్కడ ఓం శాంతి మేడం మాధవి అక్కయ్య గారు వన సమారాధన ఉందని చెప్తే అందరం వచ్చి ఇక్కడ సామూహికంగా అందరం ఒక దగ్గరికి గ్యాదర్ అయ్యాం. కానీ ఇది వన సమారాధన కన్నా ఆధ్యాత్మిక సత్సంగం అని అంటే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట. రజనీ మేడం కాకినాడ నుండి వచ్చి ఒక రెండు ముఖ్యమైన విషయాలు చెప్పారు. మన జీవితంలో ఒకటి క్షమించే గుణం ఉండాలి, ఒకటి ఎవరి మాటలు ఒకరి మాటలు ఒకరికి చెప్పకూడదు, మన మనసులో పెట్టుకోకూడదు, అలా మనసులో పెట్టుకొని అశాంతిని మనం తెచ్చుకోకూడదని చాలా మంచి మాట చెప్పారు. రజనీ మేడంకి మా ధన్యవాదాలు.